హలో అందరికీ. ఈ కార్తీక మాసంలో కార్తీక సోమవారం వెళ్ళి శివాలయంలో పూజ చేసుకుంటే చాలా మంచిది కదా. దర్శనం చేసుకొని మూడు వందల అరవై ఐదు ఒత్తులు పెట్టుకుంటే. నాకైతే లాస్ట్ కార్తీక సోమవారంలో లాస్ట్ సోమవారం అయితే బాగా కుదిరింది వెళ్ళడానికి. అందుకే చీకట్లో లేచి బయటంతా క్లీన్ చేసేసుకొని ముగ్గులు వేసేసుకొని బయట కూడా దీపాలు పెట్టేసుకొని ఇంట్లో కూడా దీపం పెట్టేసుకున్నాను. పోదాం పోదాం అనుకుంటున్నా ప్రతి వారం కూడా ఏదో ఒకటి అడ్డం వస్తూ ఉండింది, అందుకే కుదరలేదు. కానీ ఈసారి ఎలాగైనా లాస్ట్ వారం కదా, ఖచ్చితంగా పోవాలని ఫిక్స్ అయ్యి రెడీ అయ్యాను. మా బాబునైతే ఈవినింగ్ తీసుకొని వెళ్ళానండి. నేనైతే మార్నింగ్ వెళ్ళాను. మార్నింగ్ వెళ్ళి అన్నీ పెట్టుకొని వచ్చాను. కొంచెం చల్లగా ఉంది కదా, ఎందుకు లేపడం అని లేపలేదు మా బాబుని. ఇప్పుడు నేను పూజకి ఏమేమి పెట్టుకున్నానో చూపిస్తాను. ఈ బుట్ట అయితే తీసుకున్నాను. ఇందులో టెంకాయి, అలాగే ముగ్గు వేసుకుంటాం కదా, ఫస్ట్ ముగ్గు పొడి పెట్టుకున్నా, పసుపు కుంకుమ పెట్టుకున్నా, తర్వాత కర్పూరాలు, అలాగే మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఈసారి నేనైతే చేయలేదు, కొనుక్కొని వచ్చుకున్నాను. ప్రతిసారి దూది చెట్ల నుంచి తీసుకొని వచ్చాం వచ్చేవాళ్ళం పల్లె దగ్గర నుంచి. ఈసారి పోలేదనమాట, నేను తెచ్చుకోలేదు నా దగ్గర, అందుకనేసి కొన్నది ఎందుకులే చేయడం అనేసి కొనుక్కొని వచ్చాను ఒత్తులే. పూలు కూడా మర్చిపోయాను, అందుకని మా చెట్లవే పీకేసి పెట్టుకున్నాను. ఆయిలు, అలాగే అగరబత్తీలు అన్నీ పెట్టుకున్నాను, అగ్గిపెట్టె అన్నీ. ఇలా అన్నీ పెట్టుకున్న తర్వాత ప్రమిదలు ఉంటాయి కదా, ప్రమిదలు అయితే నేను తీసుకొని రాలేదండి, నేనే ప్రిపేర్ చేసుకుంటాను గోధుమ పిండితో ఇంట్లోనే. ఒకవేళ మూడు వందల అరవై ఐదు ఒత్తులు లేకోకుండా కొంచెం తక్కువ ఉంటాయేమో అనేసి కొంచెం దూది కూడా పెట్టుకున్నాను. ఒక తొమ్మిది ఒత్తులు అలా పక్కన చేయొచ్చు కదా అనేసి. ఇప్పుడు నేను గోధుమ పిండి అయితే కలుపుతున్నా కదా, నేను ఇప్పుడు మూడు రకాల గోధుమ పిండితో మూడు మూడు కలర్స్ అయితే చేసుకున్నాను ఈసారి ప్రమిదల కోసం. కొంచెం పసుపు వేసి ఎల్లో కలర్, కొంచెం కుంకుమ వేసి రెడ్ కలర్, వైట్ కలర్ మూడు వచ్చాయి మొత్తం. బాగున్నాయి అక్కడ పెట్టిన తర్వాత చూడ్డానికి కలర్ఫుల్గా కనిపిస్తూ ఉన్నాయి. ఇలా మొత్తం ఒక డబ్బాలో పెట్టుకొని తీసుకొని వెళ్ళాను. ఇంకేం లేదు, వెళ్ళిపోవడమే టెంపుల్కి. నేను వెళ్ళేటప్పుడు ఓపెన్ చేసింటారో లేదో అనుకుంటా వెళ్ళాను. ఇంకోటి ఏంటంటే లాస్ట్ సోమవారం కదా, కొంచెం ఖాళీగా ఉంటుంది, వెళ్ళి స్వామికి నా బాధలన్నీ చెప్పుకోవాలనుకున్నా. అక్కడికి వెళ్ళి చూస్తే కలకలా మెరిసిపోతూ ఉంది టెంపుల్ అంతా. నేను అనుకున్నట్లే ప్రతి ఒక్కరు అనుకున్నారేమో, మొత్తం ఫుల్గా ఉన్నారు జనాలు. ఫుల్గా క్యూలో కూడా మనం దర్శనం చేసుకుంటాం కదా స్వామి దగ్గర, అక్కడ కూడా చాలా రష్గా ఉంది. చూడండి ఇక్కడ దీపాలు పెట్టే దగ్గర ఎంత రష్గా ఉందో. ఇంకా పెట్టేసి వెళ్ళిపోయారు నాకంటే ముందే. నేను పోవడమే లేటు పోతా, మళ్ళీ ఓపెన్ చేసింటారో లేదనే డౌట్తో పోయినా. ఇది నేను ఆడ కూర్చోండగానే తెల్లవారిపోయిందండి అప్పుడే. పోనీలే మొత్తానికి దర్శనం చేసుకొని ఇలా మూడు వందల అరవై ఐదు ఒత్తులు అయితే పెట్టుకున్నా మనస్ఫూర్తిగా. నేను చాలాసేపు నాకు నచ్చినంతసేపు కూర్చున్నా అక్కడే, నేను ఆగిపోయేంత వరకు. అలాగే దర్శనం కూడా చాలా బాగా అయింది నాకు. మొత్తం కంప్లీట్ చేసుకొని ఇంటికి వచ్చేసా విత్ ప్రసాదం. నేను ఏ టెంపుల్కి వెళ్ళినా మిస్ అవ్వకోకుండా మర్చిపోకుండా తెచ్చుకునేది ఇది ఒక్కటే. అంత ఇష్టం గుడిలో పెట్టే ప్రసాదాలంటే నాకు. ఈ సంవత్సరం కార్తీక సోమవారం ఈ విధంగా మనస్ఫూర్తిగా మనశ్శాంతిగా కంప్లీట్ అయిపోయింది. Bye bye.